హలో, నమస్తే అండి. ఈరోజు నేను దొండకాయ కారం కూర ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను రండి. దొండకాయ కారం కూర అంటే జీలకర్ర కారం అనమాట. ఇది దొండకాయ జీలకర్ర కారం కూరది. ఇది మిద్దె తోటలోకి వస్తున్న దొండకాయలు. ఇవి 4 రకాల కూరలకి కావలసిన కారం ఇది నేను తీసుకున్నాను. దీని దొండకాయ కారం కూరకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి కావాలి. నేను అలా ఆడపెట్టుకున్న కారం అన్నమాట ఇది. ఇలా కారం ఉండడం వల్ల ఏంటంటే మనకి వేయించుకుని మళ్ళీ మిక్సీ పట్టి ప్రాసెస్ అయితే ఉండదు. ఇది డైరెక్ట్గా ముక్కలు వేయించేసుకుని అందులో కారం వేసేయడమే. దొండకాయ ముక్కల్ని ఇందులో వేస్తాను. ఇది ఉడకబెట్టకుండా డైరెక్ట్గా నూనెతో వేస్తేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. కొంతమంది ఉడకబెట్టి, నేను కూడా ఉడకబెడతాను కొన్ని కూరలకైతే. ఈ కూరకు ఉడకబెట్టకుండా చేస్తేనే టేస్ట్. ఇష్టమైన వాళ్ళు కొన్ని పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టుకుని అవి కూడా అందులో వేసుకోవచ్చు. ఇది ఒక్క నిమిషం మగ్గనిచ్చి తర్వాత వేగనివ్వాలన్నమాట. ఒకసారి ముక్కలు కదుపుదాం. ఇంకా వేగాలి, పచ్చిగా ఉన్న ముక్కలన్నీ వేగాలి. నీళ్ళు పోసి ఉడకబెడితే మాత్రం టేస్ట్ రాదు. ఇలా నూనెలోనే వేయించాలి. కారం కూర ఎప్పుడు కూడా నూనెతో ఉంటేనే టేస్ట్ అన్నమాట. ఆల్మోస్ట్ వేసి ఇప్పుడు కారం వేసేయచ్చు. ఇప్పుడు కారం వేసేస్తున్నాను. ఇంకా బాగా వేగిపోతే బాగుండదు, కూర గట్టిగా వచ్చేస్తుంది. చూసుకుని వేసుకోండి కారం. ఇందులో ఉప్పు కారం అన్నీ వేసేసినాం కాబట్టి ఇంకా వేరే పైన ఏం వేయక్కర్లేదు. కూర కారం ఆడిపెట్టుకోవడం వల్ల చాలా సింపుల్గా స్పీడ్గా అయిపోతుంది. ఇంకా కొంచెం కారం పడుతుంది. ఇది దొండకాయ జీలకర్ర కారం అన్నమాట. ఇందులో జీలకర్ర ఎక్కువ వేస్తాం. ఇది అయిపోయిందేమో చూద్దాం. చూస్తున్నారా, మనం వేసిన ఆ నూనె కూర కంప్లీట్ అయిపోయినట్టు. ఇది దీన్ని డిష్ అవుట్ చేసేయచ్చు. స్టవ్ ఆపేసి. ఎంతో రుచికరమైన దొండకాయ జీలకర్ర కారం ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కారం నా వీడియోస్లో ఉంది. అవి 4 రకాల కూరలకి పనిచేస్తుంది అనమాట. ఒకసారి ఆడిపెట్టుకుంటే 4 రకాల కూరలకి చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.